గ గ గ గ గ స ప గ. ప ప ప ప ప ప ప ప మ ప ని ద. నిరిల్ని సద్దని పదం భవగమన్ నిన్ని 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 స. స స స స సావిత్రి గ గ గ గ గాయత్రి మమ్మ మమ్మ మహాలక్ష్మి. సాయంత్రమే చలి మంత్రమే అరగంటక అనుబంధమే. సపదప సపదప సర్రగమ్మగా. మమతలతో పనిలేని మతముంది జత ఉంటే, కులుకులతో జత కట్టే కులముంది మనసుంటే, వచ్చింది వసంత బాలవయ్యారాలతో మురిపాల ముద్దుల బంతి ముద్దే ఇచ్చింది. రోజు తాజా రోజా పువ్వు పూజకు దొరికింది. స స స స సావిత్రి అరే గ గ గ గ గ గాయత్రి మమ మహాలక్ష్మి. సాయంత్రమే చలి మంత్రమే అరగంట అనుబంధమే.
వళ్ళంతా వన్నెలతో రివ్వుమనే చిలకలతో ఏవేవో వరసలతో జివ్వుమనే పలుకులతో సందేళ సరాగమాడే సావాసాలతో సరసాలు సలసల కాగే కౌగిలి ఇచ్చింది. అరే పత్రం పుష్పం ఫలము తోయం ఫలితం దక్కింది. సావిత్రి గాయత్రి మహాలక్ష్మి. సాయంత్రమే చలి మంత్రమే అరగంటకో అనుబంధమే. సపదప సపదప ససర్రగమ్మగా.
Hello. Oh, you don't know me? I see. It's me.
నాతో ఏమైనా మాట్లాడాలనుకుంటున్నారా?
మాటలతో కాలం వృధా చేయటం నాకు అయిష్టం.
సంబంధం లేని వ్యక్తులతో మాట్లాడటం నాకు అయిష్టం.
That's fine, that's fine. పేరు చెప్పి పక్కన వచ్చి కూర్చుంటే పసందగా ఉంటుందేమో. పోనీ నా పేరు చెప్పనా? రఘురాముడు. ఎస్, Raghuramudu. కోటీశ్వరుణ్ణి, పెళ్లి కాని వాణ్ణి. అందమైన అమ్మాయిలతో హాయిగా ఆడుకుంటూ పాడుకుంటూ తిరగటమే నా ఏకైక హాబీ. నువ్వు అంటే నీకు ఇష్టమైన చీరలు నగలు ఎన్నో కొనుక్కోవచ్చు. పెద్ద పెద్ద కారులో తిరగవచ్చు, బంగ్లాల్లో ఉండొచ్చు.
షడా! ఆడవాళ్ళంటే ఆట బొమ్మలు అనుకున్నావా?
Why not?
Scoundrel, be careful.
What what what?
స్థూ స్థూ అష్టలక్ష్మీ ప్రాప్తిరస్థూ.
సిద్ధాంతి గారు,
నాయన,
దైవ స్వరూపులైన మీరు చెప్పినట్లే బంధువులింటి పెళ్లికి నా భార్యా బిడ్డల్ని నిన్న సాయంత్రం సర్కారు ఎక్స్ప్రెస్ పంపించాను. వాళ్ళు క్షేమంగా చేరుకుంటారంటారా?
ఇప్పుడు నడిచే రైళ్లన్నింటిలోనూ ఏ దోషమూ లేనిది సర్కార్ ఎక్స్ప్రెస్ ఒక్కటే నాయన. రైల్వే వాళ్ళ టైం ప్రకారం 2-3 రోజుల తేడాతో గమ్యం చేరుకుంటుంది. భయపడకు.
Hello sir. అబ్బా, మీ అకౌంట్స్ కరెక్ట్ చేసేసరికి వారం రోజులు పట్టింది. అన్ని క్రిస్టల్ క్లియర్గా ఉన్నాయి.
నువ్వు చాలా ప్రాంప్ట్ కుమార్.
అకౌంట్స్ అప్పచెప్పడంలోనే కాదండి, డబ్బు కలెక్ట్ చేసుకోవడంలో కూడా. నా డబ్బు నాకు ఇప్పించండి.
సిద్ధాంతి గారు, ఈ క్షణంలో డబ్బు ఇవ్వచ్చా?
ఇవి నీకు లక్ష్మి ప్రసన్నమయ్యే క్షణాలు. ఎవ్వరికీ ఒక్క పైసా కూడా ఇవ్వకూడదు.
అయితే మీ మాట జవదాటను.
సార్, ఇదేమిటి సార్, మీరు అర్జెంటుగా ఇమ్మన్నారని రాత్రింబవళ్ళు నేను కష్టపడి అకౌంట్స్ పూర్తి చేసిస్తే డబ్బు ఇవ్వడానికి వెనకాడతారేమిటి?
గ్రహాలు అనుకూలంగా లేనప్పుడు ఇవ్వరు, ఇవ్వకూడదు, నిషిద్ధం.
నిషిద్ధము లేదు, నీ శార్థము లేదు. శ్రీనివాసరావు గారు, ఈ రోజుల్లో కూడా ఈ జాతకాలు గ్రహాలు ఏమిటండి? వారఫలాలు నమ్ముకుని లాటరీల మీద ఆశలు పెంచుకుని జనం సోమరిపోతులా తయారవుతున్నారు. అసలు ఇలాంటి మాయలమాలు దగ్గర చేరనీయకూడదు.
ఏమన్నావు? నేను మాయల మారిన మహత్తరమైన మంత్రశక్తి కలవాణ్ణి, నన్నే దూషిస్తున్నావు అంటే?
కుమార్, వీరు చాలా మహత్ కలవారు.
ఆహా, అంత మహత్తు గలవారైతే రాబోయే 2 నెలల్లో నాకేం జరుగుతుందో చెప్పమని చూద్దాం. ఏదే చేసి చెప్పు.
చేయి చూడక్కర్లేదు, వచ్చే 2 నెలల్లోనూ నీకు భయంకరమైన కీడు జరగబోతోంది, తప్పదు.
నువ్వు అనుకున్న కీడు నాకేం జరగదు. 2 నెలలు దాటిన మరుక్షణం నిన్ను ఈ శ్రీనివాసరావు గారింటి నుంచి నేను గెంటిస్తా.
ఏమన్నావు? నన్ను గెంటిస్తావా? నిన్నీ లోకం నుంచే గెంటిస్తాను రా పెద్దవా.
ఏం కూసావురా రాస్కల్!
కుమార్, ఏమిటి ఆవేశం?
అరే, తల్లి పాలు తాగి పెరిగిన వాణ్ణి కాదురా నేను, తాచుపాము విషం తాగి పెరిగిన వాణ్ణి.
తాచుపాం విషం తాగేవో తాటి కల్లే తాగేవో నాకు అనవసరం. చిచి, నీలాంటి దగులుబాజీతో మాట్లాడి అనవసరంగా నా టైం వేస్ట్ చేసుకున్నాను. శ్రీనివాసరావు గారు వస్తాను.
అరే అరే, కరెక్ట్ చేసినవి మళ్ళీ ఎక్కడికి తీసుకెళ్తావయ్యా? ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు కంఠం మీద వచ్చి పడ్డారు, లెక్కలు సబ్మిట్ చేయాలి. నీ డబ్బు ఎక్కడికి పోదు.
ఈ లెక్కలు కూడా ఎక్కడికి పోవు.
సిద్ధాంతి గారు, ఆవేశపడకండి. పదవయ్యా, నీ డబ్బు ఇచ్చేస్తాను, పద.
రండి.
కుమార్, నిన్ను ఊరికే వదలనరా. ఏ శ్రీనివాసరావు ఇంట్లోంచి నన్ను గెంటిస్తానన్నావో అదే శ్రీనివాసరావుకి నీకు సరైన లింకు పెట్టి నిన్ను కరెక్ట్గా ఇరికిస్తాను. న్యామాగణనం చపకడ తష్.
కోదండరామ, అయోధ్య రామ, శ్రీరామ, రఘురామ, రఘురామ, రఘురామ.
ఆమె పేరేంటండి?
పేరు కూడా తెలియకుండా పెళ్లిలా చేసుకుపోతున్నారు.
పేరు తెలుసుకుని ప్రేమించే రోజులు ఎప్పుడో పోయాయండి.
అంటే ప్రస్తుతం ప్రేమలు.
ఇంతవరకు మునుకున్నాం.
అవును, ప్రేయసి పేరు తెలియని ప్రేమికులుంటారండి ఎక్కడైనాను.
అయ్యో రామా, ఇది రాకెట్ యుగం అండి. అసలు మొదట బస్సులో కలుసుకున్నామా, కళ్ళు కళ్ళు కలిసిపోయాయి.
అబ్బా
ఆ తర్వాత పార్కులో ఎదురయ్యామా, మనసు మనసు ఒకటే అయిపోయాయి.
అబ్బా,
ఆ తర్వాత బీచ్లో తారసపడ్డామా.
తను లేకమయ్యాయా
ఇంకా లేదు, మీలాంటి పెద్దల ఆశీర్వాదం ఉంటే అవి ఆటోమేటిక్గా ఏకమైపోతాయి. అవును, ఆ పేరు మరికే, నా పేరు Raghuramudu.
జానకి. పేరు బాగా కలిసిపోయాయి.
ఇక మనమే కలవాలి, దానికి మీ సహాయం కావాలి.
ఏమిటది?
నువ్వేం మాయ చేసావో కానీ ఓ మనసా చెప్పమ్మా నిజాన్ని, క్షణం మాగనంటోంది వాణి, మరీ చిలిపేది వయసు బాణి. హయ్యా హయ్యా రే హయ్యా రే హయ్యా, చిందులేసున్నాయి అల్లరి.